జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము ఇరవై ఎనిమిదవ అనువాదము. అర్జున, ప్రాణుల పుట్టుక తుది తెలియదు, మధ్యలో మాత్రం అవి కనిపిస్తున్నాయి. ఇటువంటి వాటి కొరకు దుఃఖమెందుకు? నీవు ఈ యొక్క వ్యక్తిత్వాన్ని నిత్యమైన ఆత్మగా భావించినా, లేదా తాత్కాలికమైన శరీరముగా భావించినా, లేదా ఊహాతీతమైన ఆత్మ మరియు శరీరములు మిశ్రమంగా భావించిన నీవు శోకించతగదు. శోకమునకు మూల కారణము భ్రమ వల్ల కలిగిన మోహం మాత్రమే. భౌతిక జగత్తులో ప్రతి ఒక్క జీవాత్మ మూడు శరీరాలచే కట్టుబడి ఉంటుంది. స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం. స్థూల శరీరం పంచభూతములతో తయారు చేయబడినది. భూమి, నీరు, అగ్ని, గాలి మరియు ఆకాశము. సూక్ష్మ శరీరం పద్దెనిమిది మూల వస్తువులతో కూడినది. ఐదు ప్రాణవాయువులు, ఐదు కర్మ ఇంద్రియములు, ఐదు జ్ఞాన ఇంద్రియములు, మనస్సు, బుద్ధి మరియు అహంకారం. కారణ శరీరము అంతులేని గత జన్మల కర్మల ఖాతా కలిగి మునుపటి జీవితాల నుండి ఉన్న సంస్కారములతో కూడి ఉన్నది. మరణ సమయంలో ఆత్మ తన స్థూల శరీరాన్ని విడిచిపెట్టి తనతో పాటు సూక్ష్మ కారణ శరీరములు తీసుకొని వెళుతుంది. అటు పిమ్మట భగవంతుడు మరలా ఆత్మకి మరి యొక్క స్థూల శరీరాన్ని దాని సూక్ష్మ కారణ శరీరాల అనుగుణంగా ఇచ్చి దానికి తగిన తల్లి గర్భంలోనికి ప్రవేశపెడతాడు. ఆత్మ ఒక స్థూల శరీరాన్ని వదిలివేసిన తర్వాత వేరే స్థూల శరీరాన్ని తీసుకునే మధ్యలో ఒక పరివర్తన దశ ఉంటుంది. ఈ దశ కొన్ని క్షణాల నుండి కొన్ని సంవత్సరాల వరకు ఉండవచ్చు. కాబట్టి పుట్టుక ముందు ఆత్మ అవ్యక్తమైన సూక్ష్మ కారణ శరీరాలతో ఉంటుంది. మరణం తర్వాత కూడా అది అవ్యక్త స్థితిలో ఉంటుంది. ఈ మధ్యలోనే అది అవ్యక్తం అవుతుంది. కాబట్టి శోకించడానికి మరణం కారణం కారాదు. జై శ్రీరామ్.